హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళందరికీ కూడా డబ్బులు అయితే కట్ అవుతున్నాయి. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్, ఎందుకు కట్ అవుతున్నాయి, ఏంటి, ఇలా ఎప్పటి వరకు కట్ అవుతాయి అని చెప్పేసి ఒకసారి వీడియోలో అయితే కనుక తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాలకు అయితే కనుక వెళ్ళిపోదాము. మే 31 వరకు కూడా బ్యాంక్ అకౌంట్ ఉన్న వారందరికీ కూడా ఏదో టైంలో డబ్బులు అయితే కట్ అవుతాయి. అంటే పలానా బ్యాంక్ అని కాదు, ఆల్మోస్ట్ బ్యాంకుల్లో ఎస్బీఐ అవనివ్వండి, అలాగే మిగిలిన బ్యాంక్స్ ఏవైనా సరే, కెనరా బ్యాంక్ అవనివ్వండి, పంజాబ్ నేషనల్ బ్యాంకు, ఏ బ్యాంక్ అయినా, హెచ్డిఎఫ్సి అయినా, ఐసిఐసిఐ అని మ్యాక్సిమం చాలా వరకు బ్యాంక్స్ ఏవైతే ఉన్నాయో అన్నింటిలో కూడా ఆల్మోస్ట్గా డబ్బులు అయితే కట్ అవబోతున్నాయి. ఎంత కట్ అవుతున్నాయి ఏంటి అని చూస్తే కనుక 436 రూపాయలు అయితే కనుక బ్యాంక్ అకౌంట్ ఉన్న వారందరికీ కూడా కట్ అవుతున్నాయి. ఎందుకు అని చూస్తే మనకి గతంలోనే బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేసిన తర్వాత చాలా మందికి అయితే కనుక ఇన్సూరెన్స్ కవరేజ్ అందించడానికి ప్రభుత్వం 2015 టైంలోనే ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన, అలాగే PMJJBY అంటారు, ఆ ఇన్సూరెన్స్ పాలసీని అన్ని చాలా వరకు బ్యాంక్ అకౌంట్లు ఉన్న వారందరికీ కూడా యాక్టివ్ చేశారు. వాటితో పాటుగా మరొక ఇన్సూరెన్స్ పాలసీ ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన PMSBY కూడా ప్రారంభించింది. దీని కింద ఒకవేళ మీకు సంవత్సరానికి మీ అకౌంట్ నుంచి 436 రూపాయలు అయితే కనుక కట్ అవ్వడం జరుగుతుంది. అలా కట్ అయితే దీనికి 2 లక్షల రూపాయలు లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీని అయితే కనుక స్టేట్ బ్యాంకు, పోస్ట్ ఆఫీసు లేదా ఇతర బ్యాంకులో ఏ బ్యాంకుల అకౌంట్ ఉన్నవారైనా కూడా 2 లక్షల రూపాయల వరకు లైఫ్ ఇన్సూరెన్స్ కవరేజ్ అయితే ఉండడం జరుగుతుంది. ఈ పాలసీని అయితే కనుక లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీ ఇంకా మరికొన్ని బ్యాంకులు అనుబంధ సంస్థలతో ఉండి నిబంధనలకు అవసరమైన మేరకు ఆమోదంగా ఉన్న ఈ బ్యాంకుల సంబంధించి ఎవరైతే ఉన్నారో బ్యాంకులకు అనుసంధానమై ఉన్న లైఫ్ ఇన్సూరెన్స్ సంస్థలు అయితే కనుక అందజేస్తూ ఉన్నాయి. అంటే కొన్ని బ్యాంకు నిబంధనలు అయితే ఉంటాయి, వాటికి అనుగుణంగా ఈ లైఫ్ ఇన్సూరెన్స్ సంస్థలు కూడా ఒప్పుకొని 436 రూపాయలకి 2 లక్షల రూపాయలు కవరేజ్ అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. అయితే ఎవరెవరికి కట్ అవుతాయంటే ప్రధానమంత్రి బీమా యోజన ఆల్రెడీ ఇప్పటికే చాలా అకౌంట్లు కట్ అవుతున్నాయి. కొత్తగా ఎవరైనా ఒకవేళ మాకు ఈ పథకం కావాలని చూసుకున్నప్పటికీ 18 నుంచి 50 ఏళ్ల వయసు ఉన్న వారందరికీ కూడా ఈ పథకం అయితే అందుబాటులో ఉంటుంది. ఎస్బీఐలో కూడా మీరు అప్లై చేసుకోవచ్చు, లేదా పోస్ట్ ఆఫీస్లో లేదా ఇతర బ్యాంక్ అకౌంట్లో ఏదన్నా కూడా మీకు ఆటో డెబిట్ అయితే కనుక యాక్టివేట్ చేస్తారు. మ్యాక్సిమం అకౌంట్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఇప్పటి వరకు కూడా ఆటో డెబిట్ అయితే యాక్టివేట్ చేసి ఉంటుంది. అంటే మీ అకౌంట్లో డబ్బులు ఉన్నట్టే ఆ టైంకి 1 year అవగానే ఆటోమేటిక్గా 436 రూపాయలు కట్ అయిపోయే విధంగానే బ్యాంకులు చాలా వరకు అదే విధంగా మెయింటైన్ చేస్తూ ఉంటాయి ఆటో డెబిట్ అనేది. ఒకవేళ మీరు కొత్తగా కావాలంటే తీసుకోవచ్చు, లేదా మాకు ఈ 436 రూపాయలు కట్ అవ్వకూడదు అనుకుంటే కనుక మీ దగ్గరలో ఉన్న బ్యాంకు బ్రాంచ్ ఏదైతే ఉంటుందో వాళ్ళకి సంప్రదించి దీన్ని ఆటో డెబిట్ ఆప్షన్ అయితే కనుక తీసేయమని చెప్తే కనుక వారైతే తీయడం జరుగుతుంది.
మ్యాక్సిమం అయితే అందరూ ఇది ఉంచుకోవడానికి ట్రై చేస్తారు, ఎందుకంటే ఈ పాలసీని తీసుకోవడానికి ఇష్టపడతారు. ఎందుకంటే కేవలం 436 రూపాయలకి 2 లక్షల వరకు కూడా ఇన్సూరెన్స్ కవరేజ్ అయితే ఉండడం జరుగుతుంది. అది సంవత్సరానికి ఒకసారి మాత్రం కట్టుకుంటే సరిపోతుంది కాబట్టి మ్యాక్సిమం అందరూ కూడా ఈ పాలసీని అయితే తీయడానికి ఇష్టపడరు. ఒకవేళ మీరు ఈ పాలసీ కనుక చేయించుకోవాలనుకుంటే మీ దగ్గరలో ఏ బ్యాంక్ బ్రాంచ్ కానీ పోస్ట్ ఆఫీస్లో అయినా చేసుకోవచ్చు. జస్ట్ కేవైసీకి ఆధార్ కార్డు, ఈ యొక్క జనరల్గా ఫొటోస్ ఏమైనా ఉంటే ఫొటోస్, అలాగే మీ పాన్ కార్డ్ డీటెయిల్స్ అయ్యి అడుగుతారు. అంతకు మించి అయితే కనుక ఏం అవసరం ఉండదు. ఒకసారి 436 రూపాయలు కట్ అయితే మీకు సంవత్సరం వరకు వ్యాలిడిటీ ఉంటుంది. ఒకవేళ కావాలంటే రెన్యువల్ చేసుకోవచ్చు. ఆటో డెబిట్ ఆప్షన్ పెట్టేసుకుంటే ప్రతి సంవత్సరం ఆటోమేటిక్గా రెన్యువల్ అయిపోతూ ఉంటుంది. 436 రూపాయలు కట్ అవుతాయి. సో ఒకవేళ మీ అకౌంట్లో కనుక 436 రూపాయలు ఈ మే నెల 31లోపు ఏదో టైంలో అయితే కనుక కట్ అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ కట్ అయితే కంగారు పడక్కర్లేదు, ఎందుకు డబ్బులు కట్ అయ్యేవి సడన్గా బ్యాంకులోంచి, ఎందుకంటే ఈ మధ్య ఫ్రాడ్స్ ఎక్కువ జరుగుతున్నాయి కదా, సడన్గా మన అకౌంట్లోంచి డబ్బులు కట్ అవగానే చాలా మంది అయితే కంగారు పడుతూ ఉంటారు. అటువంటి కంగారు అయితే ఏం అవసరం లేదు. మ్యాక్సిమం 436 రూపాయలు మాత్రం పర్టికులర్గా నెంబర్తో కట్ అయి ఉంటే కనుక అది ఇన్సూరెన్స్ పాలసీకి సంబంధించిన అమౌంట్ అవుతుంది. ఒకవేళ మీకు ఇంకేమైనా డౌట్ ఉన్నట్లయితే మీ దగ్గరలో ఉన్న బ్యాంక్ బ్రాంచ్ని అయితే కనుక సంప్రదించండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.